ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుంద జ్యువెలర్స్ ఇప్పుడు చందానగర్ ఏప్రిల్ నైన్టీన్త్ గొప్ప ప్రారంభం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు మరెల్ల రవిశాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడుతున్నారు నమస్కారం అండి నమస్కారం గురుగారు మామూలుగా మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా ఏం చేసినా గ్రోత్ లేదు దానికి తగ్గ గుర్తింపు లేదు అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు అటువంటి వారి వ్యక్తిగతంగా జాతకం కనుక తీసుకుంటే గురువు వాళ్ళ స్థానంలో ఉండాల్సిన విధంగా కరెక్ట్గా లేరు అందుకని చెప్పి మీకు గురుబలం తక్కువగా ఉంది అందుకని ఇలా జరుగుతోంది అని చెప్పి సాధారణంగా చెప్తూ ఉంటారు అయితే ఈ గురుబలం పెరగాలి అంటే మనకు మనమే చేసుకోవాల్సిన విధానాలు ఏమైనా ఉన్నాయా ఓం గురువు జాతకంలో చాలా ఇంపార్టెంట్ గ్రహం గురువు బలంగా ఉంటే ఎట్లా ఉంటుందా జీవితము అంటే నీటి మీద ప్రవాహానికి అనుకూలంగా పడవ మీద వెళ్తున్నాం అనుకోండి వాడు పడవ అట్లా పెడతాడు ఓన్లీ అట్లా స్టీరింగ్ పట్టుకొని వదిలేస్తూ ఉన్న ఇంజన్ ఆడని ఆ ప్రవాహానికే వెళ్ళిపోతూ ఉంటుంది పడవ అదే ఎదురీత రావాలనుకోండి ఆపోజిట్ డైరెక్షన్లో చాలా కష్టం కదా అవును పడవలో ఫ్లోకి ఆపోజిట్ డైరెక్షన్లో రావాలంటే చాలా కష్టం సో జీవితం అనేది గురువు బాగుంటే ఆ యొక్క ప్రవాహాన్ని సాధించడానికి ఉంటుంది అలాగే మన జీవితంలో ఇది ఎట్లా వర్తిస్తుంది అంటే గురువు బాగున్నాడు అంటే మనం ఎక్కడో పోయి ఏదో ల్యాండ్ కొంటాం ఆ చుట్టుపక్కల ఏదో ఒకటి హైప్ అనేది రావటమో ఏదో ఫ్యాక్టరీ రావటమో జరుగుతుంది వీడికి ఉన్నట్టుండి ఫైనాన్షియల్గా ఇంక్రీజ్ అవుతుంది లేదు చోట పోయేసి మనకి ధనాన్ని ఇన్వెస్ట్ చేయడమో ఏదో వ్యాపారంలో పెట్టడమో జరుగుతుంది ఆ బిజినెస్కి ఏదో క్రేజ్ వస్తుంది ఆటోమేటిక్గా వాళ్ళకి మంచి ఇది జరుగుతుంది అలా మనకి ఏదైనా సరే పాజిటివ్గా మనకి బాగా ఈజీగా జరగాలి స్మూత్గా జరగాలి అంటే చాలా బాగుంటుంది అనమాట గురుబలం అనేది అంటే దీనికి ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే గ్రీజు వేసిన చక్రాలు ఎంత స్మూత్గా వెళ్తాయో గురుబలం ఉన్న జీవితాలు అంత స్మూత్గా వెళ్తాయి సో ఆ చక్రాలకి అంత స్మూత్నెస్ రావాలి అంటే గురుబలం ఉండాలి ఈ గురుబలం కొంతమందికి బాగుంటుంది కొంతమందికి గురువు నెగిటివ్ డైరెక్షన్లో ఉంటాడు నీచలో ఉంటారు అలా మనం చూసుకుంటే జనరల్గా ఎయిటీ ఫైవ్లో పుట్టిన వాళ్ళకి గురువు నీచమే నైంటీ సెవెన్లో లో పుట్టిన వాళ్ళకి గురువు నీచమే టూ థౌజండ్ నైన్లో పుట్టిన వాళ్ళకి గురు గురువు నీచమే టూ థౌజండ్ ట్వంటీ వన్లో పుట్టిన వాళ్ళకి గురువు నీచమే అంటే ఎవరి ట్వంటీ ట్వెల్వ్ ఇయర్స్కి గురువు మకరంలోకి ప్రవేశించేప్పుడు నీచ స్థానం ఉంద అలాగే స్థానాలు కూడా ఆరో స్థానంలో ఉంటే స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ యాంజైటీస్ పెరగటం బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఇవన్నీ గురు భగవాను వల్లే వస్తాయి సో వీటన్నిటికీ మూలమైంది ఏంటి బెస్ట్ ఫస్ట్గా ఏంటి అంటే ప్రతి చిన్న పిల్లవాడికి సహజంగా వాడికి గురువు బాగుండాలి మంచి బుద్ధులు ఉండాలి ఈ నెగిటివ్ అట్రాక్షన్స్కి కనెక్ట్ కాకుండా ఉండాలి ఇప్పుడు ఎంతోమంది పేరెంట్స్ ఉంటారు ఇప్పుడు ఎన్నో అట్రాక్షన్స్కి కనెక్ట్ అయిపోతున్నారు ఈ యొక్క హ్యాబిట్స్కి కనెక్ట్ అయిపోతున్నారు పిల్లలు అనమాట వాళ్ళందరి నుంచి బయటికి రావాలి అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి దక్షిణామూర్తి స్తోత్రం నేర్పించండి దక్షిణామూర్తి స్తోత్రం నిత్యం ఎవరైతే చేస్తుంటారో వారికి రోజు రోజుకి గురుబలం పెరుగుతూనే ఉంటుంది రోజుకు ఒకసారి చాలు అయితే ఓపిక ఉంటే మూడు సార్లు అంతే అంటే మహా అయితే ఇరవై నాలుగు శ్లోకాలు గట్టిగా చెప్తే నాలుగు నిమిషాలు ఐదు నిమిషాల వ్యవధిలో అయిపోతుంది రోజుకి ఐదు నిమిషాలు కానీ రోజు పారాయణం చేసు పారాయణ చేసుకోవడం అలవాటు అయితే నిత్య పారాయణల భాగం అయితే చాలా బాగుంటుంది అలాగే ఇంకా సింపుల్ సింపుల్ రెమెడీ రావి చెట్టుని పెంచిన రావి చెట్టుకి నీళ్లు పోసిన రావి చెట్టు చుట్టూ పాది చేసిన రావి చెట్టుకి ఏ సేవ చేసినా రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన వీళ్ళందరికీ గురుబలం పెరుగుతుంది ఎన్ని ప్రదక్షిణలు రావి చెట్టు అక్కడ ప్రదక్షిణలు మనోళ్ళు నూట ఎనిమిది అని ఇరవై ఏడు అని చెప్పారు ఎందుకు అంటే రావి చెట్టుకి ఒక పాజిటివ్ ఆరా ఉంటుంది ఆ ఆరాలో నువ్వు ఎంతసేపు గడపాలి అనే కాన్సెప్ట్ కోసమే నీకు ప్రదక్షిణాలని చెప్పారు నువ్వు మాములు రావి చెట్టు దగ్గర కొంతసేపు ఉంటా అంటే ఒక నిమిషం ఉండి వచ్చేస్తారు అదే నూట ఎనిమిది ప్రదక్షణాలు చేయమంటే కొంచెం ఎక్కువ సేపు ఆటోమేటిక్ ఆటోమేటిక్గా ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఉంటారు అవును ఓకే రావి చెట్టుతో గడిపితే స్త్రీలకి గైనిక్ ప్రాబ్లమ్స్ పోతాయి అలాగే జెంట్స్కి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ స్పరం కౌంట్ ఇష్యూస్ పోతాయి అలాగే గురుబలం బలం బాగా పెరిగితే ఆటోమేటిక్గా నర్వస్ ప్రాబ్లం పోతుంది ఫిజికల్ హెల్త్లో ఇవన్నీ ఓకే ఇవన్నీ ప్రాక్టికల్గా జరిగినాయి ఓకే ఇది ఒక రీజన్ అయితే ఫైనాన్షియల్గా చూసుకున్నప్పుడు రావాల్సిన డబ్బులు సరిగ్గా అందుతుంటాయి అందాల్సిన రైట్ టయానికి అందుతుంటాయి ఇవన్నీ ఉంటాయి జీవితం ఎలా ఉంటుంది సంతృప్తిగా ఉంటుంది ఆందోళన రహితంగా ఉంటుంది ఆందోళన లేకుండా ఉంటుంది సంతృప్తిగా ఉంటుంది అలాగే హ్యాపీగా జీవితంలో అన్నీ ఏ టయానికి జరగాలో టయానికి జరుగుతూ ఉంటుంది నిద్ర విషయానికి వస్తే రైట్ టయానికి స్లీప్ ఉంటుంది రైట్ టయానికి లేస్తూ ఉంటారు క్రమశిక్షణతో ఉంటారు ఒక గురుబలం బాగుంటే ఇన్ని బాగుంటాయి కాబట్టి వీటి అన్నిటికీ ఏంటంటే ఒకటి దక్షిణామూర్తి స్తోత్రం చేసుకోవటం రెండవది వచ్చేసి ఇది రావి చెట్టుకి సేవ చేసుకోవటం రావి చెప్పిన ఎన్నో రెమెడీస్ ఉన్నాయి రావి ఆకుల కషాయం తాగమని కొంతమంది చెప్తూ ఉన్నారు రావి చుట్టూ చెట్టు ప్రదక్షిణాలు చేయడం రావి మొక్కలు నాటడం అనమాట ఇట్లా నేను నేను ప్ర ప్రాక్టికల్గా ఒకటి నా జీవితంలో జరిగిందో ఒకటి చెప్తాను అనుభవంలో నేను ఒకరికి రావి మొక్కలు నాటమని చెప్పాను ఒక అబ్బాయికి గురువు నీచ స్థానంలో ఉన్నాడు రావి మొక్కలు నాటండి అని చెప్పాను అయితే నేను అబ్బాయి ఏం చేశాడు వాళ్ళు ఆ హ్యాపీగా ఒక రోడ్డు వేశారు డివైడర్ వేసి ఏ మొక్కలు వేయాల ఏ మొక్కలు ఏ మొక్కలేయల ఆ అబ్బాయి ఏం చేశాడు ప్రతి ఇరవై ఫీట్లకు ఒకటి రావి మొక్క వేసి నాటేసి అన్నిటికీ ఏం చేశారు రోజుకి రెండు వందలు ఇచ్చి వాటర్ ట్యాంక్కి నీళ్లు పెడతారు కదా ఆ నీళ్లు పెడుతూ ఉంటే ఆ నీళ్లు పట్టడం వాళ్ళకి ఇచ్చి నీళ్ళు పట్టించాడు ఇతని ఒక రావి ఏంటి ఒక ఆరు నెలలు ఒక మూడు నెలలు పట్టిస్తే అది మళ్ళీ అవసరం లేదు అలా మొత్తం కూడా ఆ ఊరు పరిధి వరకు వన్ అండ్ హాఫ్ కిలోమీటరు ప్రతి టెన్ కి ఒక రావి చెట్టు వేసుకుంటూ వెళ్ళాడు దాదాపులు వచ్చేసి రెండు వందల యాభై మూడు వందల చెట్లు నాటాడు నాటి నీళ్ళు పట్టించాడు ఒక ఆరు నెలల తర్వాత కరెక్ట్గా ఏంటి ఒక ఆరు నెలల తర్వాత అతనికి ఒక కాంట్రాక్ట్ వచ్చింది ఆ కాంట్రాక్ట్ వచ్చింది అది ఎవరో ఎవరు పొలిటికల్ గా కొట్టుకోవటం వల్ల పొలిటికల్ లేని వెత్తికి ఇవ్వాలని ఈయన ఓన్లీ జివో వేసాడో వచ్చింది ఓకే ఒక పెద్ద పార్కింగ్ ఏదో కాంట్రాక్ట్ ఆ పార్కింగ్ కాంట్రాక్ట్ చాలా మంచిది అనమాట అంటే ఇతనికి పే చేసే తక్కువ ఉంటుంది ఇతనికి రిటర్న్స్ ఎక్కువ ఉండ రిటర్న్స్ ఎక్కువ ఉంటాయి ఇతను చేసే పని కూడా ఏం లేదు ఆ రెగ్యులర్ ఎంప్లాయీ మానిటర్ చేసుకోవడమే అలా ఒకటి వచ్చింది ఆ తర్వాత పొలిటికల్ గా మంచి సపోర్ట్ వచ్చింది ఆ ఊర్లో కూడా అందరూ ఈయన గొప్పోడు గొప్పోడు గొప్పోడంటే ఎందుకు గొప్పోడు అంటున్నాడు అతనికి వెళ్ళదు ఎందుకంటే ఇన్ని చెట్ల ద్వారా ఒకటి సైకలాజికల్గా చూసుకున్న మన కర్మ ఫల ఫలంగా చూసుకున్న ఆ చెక్ ఆ చెట్ల మధ్యలో నుంచి ఎవడెళ్తున్న అబ్బాయి ఎంత బాగుందిరా గ్రీనరీ అన్ని లైన్లో భలే నాటారా ఎవడు నాటాడో అనుకుంటారు లేకపోతే ఆ చెట్లు నీడదగంగానే హాయిగా ఉందిరా అంటారు ఏదైనా వర్షం వచ్చినప్పుడు ఆ చెట్ల కింద ఆగుతూ హాయిగా ఉందిరా అంటారు ఈ హాయి అనేది వాళ్ళ జీవితంలోకి రిఫ్లెక్ట్ అవుతుంది వారి జీవితం ఎంత హాయిగా సాగిపోతుందో అనేది మీ జీవితం హాయిగా సాగిపోవాలంటే గురుబలం ఉండాలి అది లేదనుకోండి ఎంత అంటే ఎట్లా అంటే కొంచెం ఇష్టం కొంచెం కష్టం లాగా సాగిపోతూ ఉంటుంది ఎక్కడెక్కడ కష్టాలు ఉంటాయి ఎలా ఉంటుంది గురుబలం బాగాలేకపోతే అన్నం తింటారు రుచికరమైన భోజనం తినరు అన్నంలో రుచి అనేది అనమాట నిద్రపోతారు డీప్ స్లిప్ పోవరు అబ్బా సరిగ్గా నిద్రపట్టలేదండి సరిగ్గా అరగలేదండి సరిగ్గా జీవితం లేదండి వెలితి అన్ని వెలితి ఆందోళన సంతృప్తి ఉండదు ఓకే మీకు సహజంగా ఈ గుణాలు సాటిస్ఫాక్షన్ లేకుండా యాంజైటీస్ ఎక్కువయ్యి మైండ్ లెవెల్లో ఎక్కువ ఉండి సరిగ్గా నిద్రపట్టకుండా ఇవన్నీ ఉన్నాయంటే సహజంగా మీకు గురుబలం లేదు అనేది గురుబలాన్ని ఇంకా పెంచేటటువంటి క్షేత్రాలు ఏంటి దత్త ప్రదేశాలు గురువు ప్రదేశాలు దత్త ప్రదేశాలు మనకేమున్నాయి దగ్గరలో గానుగాపూర్ ఉంది ఇక్కడ కురుగడ్డని కురువపురం అనేది ఉంది మత్తల్ ఒకప్పుడు మా ఇప్పుడు ఏ జిల్లా అయిందో తెలియదు కానీ ఒకప్పుడు మహబూబ్నగర్ జిల్లా అటుపక్క కర్ణాటక ఇటుపక్క మహబూబ్నగర్ జిల్లా మత్తల్ మత్తల్ దగ్గర నుంచి లోపలికి వెళ్తాం మహబూబ్ ఇక్కడ హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది కురువపురం ఇది గానిగాపూర్ హైదరాబాద్ నుంచి టూ ట్వంటీను టూ థర్టీను వస్తుంది ఇది ఒక ఫైవ్ అవర్స్ జర్నీ ఉంటుంది ఇది అనుకోండి త్రీ అవర్సే జర్నీ ఉంటుంది అలాగే పిఠాపురం అలాగే మనకి మంత్రాలయం అలాగే మనకి చూసుకున్నట్లయితే ఇంకా మనకి అరుణాచలం అరుణాచలం దక్షిణామూర్తి తత్వం అంటారు రమణ మహర్షి హ్యాపీగా అక్కడికి వెళ్ళి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకొని ఒక మూడు రోజులు ప్రశాంతంగా నిద్ర వస్తే వాళ్ళకి ఇవన్నీ క్లియర్ అయిపోతాయి స్టోన్స్ పరంగా మనకు వచ్చేసరికి కనకపు రాగం ధారణ ఇవి చేసుకుంటూ ఉంటే చాలా చాలా బాగుంటుంది గురుబలం పరంగా చాలా అద్భుతమైనటువంటి ఈ రెమెడీస్లో ఏది పాటిస్తున్నా చాలా బాగుంది అలాగే మంత్రశాస్త్రంలో కూడా కొన్ని మంత్రాలు ఉన్నాయి అవి చేసుకోవడం ఇవి కాకపోతే పూజాల దగ్గరికి వెళ్ళి గురువు మంత్ర శాంతి చేయించుకోవడం అది కూడా చాలా ఉత్తమంగా ఉంటుంది లేకపోతే గణపతి ఆరాధన చేయటం చాలా వరకు మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది కాబట్టి ఇన్ని రకాల రెమెడీస్ మనకు హ్యాపీగా చేసుకోవచ్చు చేసుకున్న వాడికి చేసుకున్నంత అంతే శని త్రయోదశి రాబోతోంది శనియోదశి రోజున శని ఉండి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే అంటే ఏలినాటి శని అని అష్టమ శని అని అర్ధాష్టమ శని అని రకరకాలుగా ఆ శని పీరియడ్ అనేది నడుస్తూ ఉంటుంది అటువంటి వాళ్ళు దాని నుంచి విముక్తి పొందాలంటే ప్రత్యేకించి శనియోదశిని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అంటారు ఓం శ్రీ శని త్రయోదశి అలాగే శని అంటే ఎవరు శని భగవానుడు ఏం చేస్తాడు అంటే శని భగవానుడు కర్మ ఫలదాత అంటే నువ్వు పూర్వం ఏ కర్మ అయితే రా చేశావో ఆ కర్మకి ఫలితాన్ని ఇచ్చేటటువంటి గ్రహం అనుకోవచ్చు ఒక శక్తి అనుకోవచ్చు కాబట్టి కర్మకి ఫలితాన్ని ఇచ్చేటటువంటి ద దైవం కర్మ ఫలదాతగా మనం చెప్తూ ఉంటాం మన శని భగవానుడు మన కర్మల్ని మనకి ఇస్తూ ఉంటాడు నువ్వు మంచి పూర్వం చేసి ఉంటే మంచి ఇస్తాడు చెడు పూర్వం చేసి ఉంటే చెడు ఇస్తాడు కానీ ఇక్కడ చాలామంది అంటారు శని ఏదో కష్టాలు ఇస్తాడని శని భగవానుడు కష్టాలు ఇవ్వడు మీరు చేసిన వాటికి ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి కొంతమంది మంచి చేసి ఉండొచ్చు కొంతమంది పూర్వం చెడు చేసి ఉండొచ్చు వాళ్ళ ప్రవర్తనలో విపరీతాలు ఉండొచ్చు కాబట్టి వాటి వాటి ఫలితాలు మనకు వస్తూ ఉంటాయి అయితే శని భగవానుడు మనకి కర్మల్ని ఫలితాలుగా ఇస్తున్నాడు అయితే ఈ శని దోషాన్ని పోవడానికి మనం ఏం చేయాలి జనరల్గా మనం ఏం చేయాలి ఇప్పుడు ఎవరికి మనకి ఈ యొక్క ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది అంటే ముఖ్యంగా వారికి మేష రాశి వారికి ఈ ముగ్గురికి ఏళ్నాటి శని ప్రభావం ఉంది అలాగే సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంది అర్ధాష్టమ శని ప్రభావం అంటే ధనుసు రాశి వారికి ఉంది ఈ ఈ నాలుగు ఈ రాసులలో ఐదు రాసుల వారికి ఎప్పుడు శని ఎఫెక్ట్ అనేది ఉంటుంది ఎప్పుడు ఒకరికి శని ఒకరికి అర్ధాష్టమ శని ముగ్గురు మూడు గ్రా మూడు యొక్క రాసులకేమో ఏలనాటి శని ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఈ ఈ ఐదు రాసులు శని ఎఫెక్ట్లో ఉంటారు సో ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ ఏంటి అంటే ఈ శని ఎఫెక్ట్ ఉన్నవాళ్ళు లేదా జాతకంలో చూసుకున్నప్పుడు శని మహాదశ జరుగుతున్నవారు వీళ్ళందరికీ కొద్దిగా స్లోగా పనులు అవుతూ ఉంటాయి శని మూలాధారానికి అధిపతి మూలాధారం అంటే మనం వెన్నుపూస చివరి భాగంలో ఉండేటటువంటిది ఇది ఫిజికల్ హెల్త్లో స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కాన్స్టేషన్ ఇష్యూస్ ఫ్రీ మోషన్ కాకపోవటం ఇలాంటి అన్నిటికీ అధిపతి అనమాట కాబట్టి ఈ అన్నిటికీ అధిపతి అయినటువంటి శని భగవానుడు బాగలేకపోతే మనం ఏం రెమిడీ చేసుకోవాలి ఆ రెమెడీస్ మన శని త్రయోదశి నాడు చేసుకుంటే ఇంకా ఎక్కువ ప్రయోజనం ఉంటుంది అయితే ముఖ్యంగా శని త్రయోదశి నాడు మనకి చెప్పేది శని భగవానుడికి తైలాభిషేకం శని భగవానుడికి తైలాభిషేకం మనం చేయటం వల్ల చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి అలాగే శని త్రయోదశి నాడు అభ్యంగన స్నానం చేసినా కానీ చాలా మంచి ఫలితాలు వస్తాయి అభ్యంగన స్నానం అంటే నువ్వుల నూనె ఒంటికి అప్లై చేసుకొని కొంతసేపు పూర్వకాలంలో పండగలు అప్పుడు చేసేవాళ్ళు అలా చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి ఇవి రెండు కాకుండా ఇంకా శని భగవాను యొక్క అనుగ్రహం పొందడానికి బాగా మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడైనా సరే వికలాంగులు కనిపిస్తే హెల్ప్ చేస్తే శని భగవానుడు సంతోషపడతాడు ఓన్లీ శని త్రయోదశి రాదే కాదు మనకి వికలాంగులు కనిపించినప్పుడు హెల్ప్ చేసిన అలాగే ఎవరైనా సరే పారిశుద్ధ్య కార్మికులు అంటే మనకి ఇప్పుడు వాష్రూమ్ క్లీన్ చేయడానికి ఎట్లా వస్తూ ఉంటాను అటువంటి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నా వాళ్ళందరికీ కూడా శగి శని భగవానుడు మనం హెల్ప్ చేస్తుంటే అటువంటి వాళ్ళందరికీ చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది కాబట్టి శని భగవాను యొక్క అనుగ్రహం పొందాలి అంటే సేవ ఒకటి మార్గం సేవ ముఖ్యమైన మార్గం ఆ తర్వాత శనికి తైలాభిషేకం చేసుకోవడం ఒక మార్గం అలాగే ఆంజనేయ స్వామిని ఆరాధన చేయడం ఒక మార్గం హనుమాన్ చాలీస నిత్యపారాయణ చేసుకోవడం ఇది ఒక మార్గం ఆంజనేయస్వామిని అలాగే శివ రుద్రాభిషేకం చేసుకోవడం ఒక మార్గం ఇది కాకుండా ఇంకా మనకి చెప్పిన మంత్రశాస్త్రం పరంగా వచ్చినప్పుడు ఓం శం శనిచ్చరాయ నమ ఇది మనకి సింపుల్గా ఉంటుంది చాలా పవర్ఫుల్ మంత్రం రోజుకి ఒక గంట సేపు కానీ చేసుకుంటూ ఉంటే ప్రతిరోజు ఓం శం శని చరాయ నమ అనేది గంట సేపు కానీ చేసుకుంటూ ఉంటే ఈ యొక్క శని దోషాలు ఉన్న వాళ్ళందరికీ చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది ఎంట చేస్తూ చేస్తూ ఒక వన్ అవర్ చేస్తూ ఉంటే అట్లా పారాయణలాగా రోజుకు ఒక గంట సేపు చేసుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి ఇది కాకుండా శారీరకంగా మనం ఏం చేయాలి అంటే ఎవరికైతే శారీరక శ్రమ చేస్తారో వారికి శని దోషం ఉండదు అంటే శరీరానికి చెమట పట్టేటట్టు ఎవరైతే పని చేస్తారో వారికి ఉండదు దీనికి బెస్ట్ ఏంటంటే ఉదయం పూట వాకింగు లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజ్ ఇది చేస్తూ ఉంటే కొంతవరకు శని దోషం అనేది నయమవుతూ ఉంటుంది అంటే కష్టపెట్టుకోవాలి మనల్ని మనం ఏదో రకంగా కష్టపెట్టుకోవాలని కష్టాలు తెచ్చుకో తెచ్చుకోవాలని కాదు శారీరక శ్రమ అంటే నిత్య వ్యాయామము నిత్య యోగాను ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకి శని ప్రభావం అనేది చాలా తక్కువగా ఉంటుంది ఎందుకంటే శని ఎక్కడ ఉంటుంది మూలాధారం ఆల్రెడీ చెప్పాను డైజెషన్ అండ్ మోషన్ సిస్టమ్ ఎవరికైతే వాకింగు ఎవరైతే కొద్దిగా ఎక్సర్సైజ్ చేస్తారో ఆటోమేటిక్గా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ క్లియర్ అవుతూ ఉంటాయి ఎప్పుడైతే ఇవన్నీ క్లియర్ అవుతున్నాయో అక్కడ యాక్టివ్నెస్ ఉన్నట్టే కదా ఆటోమేటిక్గా ఇవి చేస్తూ ఉంటే చాలా వరకు బెటర్ అవుతూ ఉంటుంది ఇంకా సూర్యోదయం కంటే ముందర నిద్ర లేవటం అనేది చాలా మంచి అలవాటు అటువంటి వాళ్ళకు కూడా శని భగవానుడి యొక్క నెగిటివ్ ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి ఇప్పుడు ఎన్ని రకాల రెమెడీస్ చెప్పాం మనకి శని త్రయోదశి నాడు తైలాభిషేకం చేసుకోవచ్చు స్నానం ఇవి చేసుకోవచ్చు శని త్రయోదశికి ఇవి కాకుండా ఎప్పుడైనా శని ఎప్పుడైనా శని ప్రభావం ఉన్న వాళ్ళకి ఈ ఏ ఆ రోజు కాకుండా మామూలుగా శనికి రోజు చేసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడైనా వికలాంగులు కనిపిస్తే అన్నదానమో ఏదో ఒక దానం చేయటం లేదా పారిశుద్ధ్యం లాంటి అంటే లోయెస్ట్ ఆఫ్ ద లోయెస్ట్ పనులు చేసే వాళ్ళకి హెల్ప్ చేయటం అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎవరైనా కష్ట కష్టాల్లో ఉన్నటువంటి రైతులు కానీ నిత్య శ్రమ చేసే వాళ్ళు ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసే పని చేయడం ఇదన్నీ కూడా శని భగవానుకి చేసే సేవలే మనకున్న కర్మలు కడుక్కోవడానికి చేసేటటువంటి పనులే ఇవన్నీ చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది ఇది కాకుండా మనం ఎప్పుడైనా శివాలయ దర్శనం చేసినప్పుడు శివాభిషేకం కూడా చాలా మంచిది అలాగే హనుమాన్ చాలీసా ఇంకా బెటర్గా వెళ్ళాలి ఇంకా బాగుండాలి అంటే శనివారం శనివారం కానీ మంగళవారం మంగళవారం కానీ ఆంజనేయస్వామికి తొమలపాకులతో పూజ చేయటం అనేది చాలా శ్రేయస్కరం ఇలా చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు శని దోషానికి పనికి వస్తాయి ఏళ్ళ ఈ యొక్క శని త్రయోదశే కాదు ఇవి నిత్యంగాని పాటిస్తూ ఉన్నారు అంటే చాలా వరకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి శని ఏదో బాధిస్తున్నాడు ఏదో ఇబ్బంది పెడుతున్నాడు ఏదో కాకుండా పూర్వజన్మ కర్మల్ని మనకి అందిస్తున్నాడు కర్మ ఫలదాత శని భగవానుడు కర్మ ఫలదాత ఈ ఒక్కటి గుర్తుపెట్టుకొని మనకు కష్టాలు రావటం లేదు మనం చేసిన వాటికి ఫలితం వస్తుంది ఇప్పుడు దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఓ పిల్లవాడు ఉన్నాడు టెన్త్ క్లాస్ పిల్లవాడు లేదా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ సంవత్సరం మొత్తం చదివాడు అనుకోండి చివరి ఎగ్జామ్స్ టైం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది తనకి చాలా ఈజీ అవుతుంది అంటే పెద్ద ఇబ్బంది అవ్వదు ఒకసారి రివిజన్ చేసుకుంటే సరిపోతుంది రివిజన్ చేసుకోవడం పరీక్ష వాడికి ఆటగా ఉంటుంది ఎప్పుడెప్పుడు పరీక్ష రాద్దాం మంచి స్కోర్ చేద్దామని సంవత్సరం మొత్తం చదవని వాడికి అమ్మో పరీక్షలు అమ్మో పరీక్షలు అని భయం ఉంటుంది అలాగే అని అనేది మీకు వైభోగాల్ని అద్భుతమైన ఫలితాలని పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ ముఖ్యమంత్రులని ప్రధానమంత్రులని చేసింది పి వినరసింహారావు గారు ప్రధానమంత్రి అయింది ఏళ్ళనాటి శ్రెనిలోనే అట్లా శని పీరియడ్ ఒక రకంగా మేలు చేస్తూ ఉంటుంది అలాగే చాలామంది అంటే ఇల్లులు కొనుక్కున్న వాళ్ళు ఇలా ఏళ్ళనాటి శ్రెనిలో ఇల్లులు కొనుక్కున్నారు అంటే అక్కడ ఈఎంఐ కడుతూ కష్టపడుతూ ఉంటారు మళ్ళీ ఓకే ఏదో ఒక రకంగా టైట్ ఉంటుంది కానీ ఆ టైట్ అనేది ఒక రకంగా ఉండదు కాబట్టి ఇటువంటి ఫలితాలు అనేది సహజంగా కనిపిస్తూ ఉంటాయి శని భగవానుకి ఏదో రకంగా మన జీవన విధానంలో ఒక టైట్గా అంటే ఫైనాన్షియల్గా కొద్దిగా టైట్ చేయడము ఏదైనా హెల్త్ పరంగా టైట్ చేయడము అనవసరంగా ఏదో హాస్పిటల్ బిల్లులు కట్టే తట్టు చేయడము ఇంట్లో ఎవరికో బాగా లేకపోవటం లేకపోతే వాళ్ళు స్వయాన ఇంకా మిడిల్ ఏజ్లో వెళ్ళినట్స్ అని వచ్చిందనుకోండి ఫార్టీస్లో ఏదో ఒకటి అంటే రెగ్యులర్ వ్యాధి రూపంలో రావటము ఇట్లాంటివి జరుగుతుంటాయి అందుకనేసి వ్యాయామము ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు వాళ్ళకు ఉంటాయి ఓకే నిజంగా చాలా మంచి రెమెడీస్ ధన్యవాదాలు ధన్యవాదాలు